హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta two point seven V variant అయితే తీసుకురావడం జరిగిందండి. Six plus one seven seater car అండి, పెట్రోల్ కార్ అండి. ఈ మధ్య చాలామంది పెట్రోల్ కార్లు కూడా అడుగుతున్నారు, అందుకనే మీ ముందు పెట్రోల్ కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉంది. యాభై మూడు వేలు తిరిగినటువంటి కారు తీసుకురావడం జరిగింది. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కూడా Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యి ఉంటే మాత్రం మీరు మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్ ఖమ్మం తీసుకొచ్చి పెట్టినా కూడా మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. Toyota Innova Crysta two point two point seven V variant అండి, almost almost second top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే హర్యానాలో first owner, single owner car అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవిల్స్ అయితే ఉన్నాయి, ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే తొంభై శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో కూడా మీరు గూగుల్లో చూసుకోవచ్చు, పది నుంచి పదకొండున్నర మధ్యలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, chill A C, rear A C vents మనకి మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls కూడా అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఈకో మోడ్, పవర్ మోడ్ కూడా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. Six plus one seven seater car, seat covers వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా కనపడి కనపడనట్టుగా ఒక రెండు మూడు చోట్ల మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, పెద్ద విషయం కాదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తానండి. ఇక కారు బాడీ విషయంలో లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి, రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కానీ ఒక నెల మాత్రమే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇక ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు ధర పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, కొద్దిగానే ఉంటుంది బార్గెనింగ్, మరీ హెవీ బార్గెనింగ్లు అయితే ఉండవు. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Innova Crysta two point seven V variant అండి. Second top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి కారు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఒకటి రెండు టచ్అప్లు అయితే పడతాయండి. కామన్గా బంపర్లకి గీతలు పడతా ఉంటాయి కాబట్టి టచ్అప్లు జరుగుతాయి. సిటీలో పదివేలు తిరిగిందంటే మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ పడుతూనే ఉంటాయి. బంపర్లకి టచ్అప్లు అనేది కూడా కామన్గా అయితే పడతాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. Two point seven V variant అండి. మాన్యువల్ కార్స్ అండి, మాన్యువల్ కార్ అండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా ఒక చూడొచ్చు తొంభై శాతం ఉంది, తొంభై వంద శాతం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. అలాగే చూడొచ్చు డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, డెబ్బై ఎనభై శాతం. రీడింగ్ చూడొచ్చండి, యాభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. పెట్రోల్ ఇంజన్ కాబట్టి నాయిస్ చాలా, ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంటుంది. ఆడియో కంట్రోల్స్, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. Audio controls, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, eco mode, power mode, అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూడొచ్చు క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఇక ఇంజన్ చూడొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో మొత్తం కార్ అయితే ఉందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉందండి. చూడొచ్చు ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే ఏం బయటికి రావట్లేదు. అలాగే కంపెనీ బానెట్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిది Innova Crysta two point seven V variant అండి. పెట్రోల్ కార్ అండి. ఈ కారు ధర పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.